హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజైతే మా స్థలం దగ్గరికి వెళ్తున్నామండి. బాగా చెట్లు అవి పెరిగినాయి అంట. ఆదివారం కదా, అందరం ఇంటికి దగ్గరే ఉన్నాము. వెళ్ళి శుభ్రం చేద్దామని వెళ్తున్నాము. ఇది సిమెంట్ రోడ్డు, ఈ మధ్య కాలంలో వేశారండి. ఇది మా ఇంటి ఎదురే చెరువు, నీళ్ళ ట్యాంకీ, దుర్గమ్మ గుడి అన్ని వరుసగా ఉండేయండి కట్ట మీద. చూడండి, మధ్యలో చెరువు, చుట్టూ ఇల్లు. ఇది మా ఇంటికి వెళ్ళే దారి అండి. ఇది ఇది వచ్చేసి పంచాయతీ ఆఫీసు. ఈ మొదటిది పంచాయతీ ఆఫీస్ అండి. చూడండి, పక్కన చెరువు, బారికి దారి పొడుగున చెట్లు, చాలా చక్కగా ఉండిద్దండి ప్రదేశం అక్కడ. ఇది వచ్చేసి పంచాయతీ ఆఫీసు, పక్కనే సచివాలయం అండి. ఇది ఇది వచ్చి సచివాలయం, రెండు మాకు పక్కనేనండి, దగ్గరే. ఈ మధ్యలోనే కట్టారు అది. చూడండి, బారికి చెట్లు. ఎండాకాలం వచ్చిందంటే భలే హాయిగా ఉండిద్దండి. చెరువు, చెట్లు, వాతావరణం ఎంత కమ్మగా ఉండిద్దని. ఆ నీళ్ళ ట్యాంకీ కనబడింది కదా, అక్కడే షూటింగ్లు కూడా తీశారండి ఇంతకుముందు. ఈ మధ్యలో ఒక నెల అయిందండి రోడ్డు వేసి. ఇంతకుముందు రోడ్డు కూడా లేదు, అంతా గులకరాళ్ళు. ఒక నెల అయింది వేసి. ఎందుకంటే ఈ ఒక మరదలు చూడండి, వీడియో తీస్తుంటే ఎంత సిగ్గుపడుతుందో. నాకు తమ్ముడు, వాళ్ళ ఆయన, వాళ్ళ అబ్బాయి. వచ్చేసామండి మా స్థలం దగ్గరికి. ఇది మా పెద్దనాన్న వాళ్ళ ఇల్లు. ఇంతకుముందు మా ఇల్లు కూడా ఇట్నే ఉండేది, వరుసగా జాయింట్ గోడలు, అవన్నీ పడగొట్టేశాము. ఇదిగో ఇది స్థలం అండి. ఇది అన్ని చెట్లు మొలిసినాయి అని చెప్పి బాగు చేద్దామని ఈరోజు వచ్చాము, ఆదివారం కాబట్టి. మా పెద్ద అబ్బాయి, మా కోడలు, మా ఆవిడ, మా మనవరాలు ఇద్దరు. చూడండి, అందరు కలిసి చెట్లన్నీ పీకేస్తున్నారు.
ఇప్పుడు దాకా నేను కూడా పీకానులేండి, కాకపోతే వీడియో తీస్తున్నాను. ఈడైతే ఇల్లు కట్టుకోవాలండి తొందరలో. ఇప్పుడు మేము ఉంటుంది అయితే అద్దెకండి. ఇప్పుడు దాకా మేము వీడియోలు తీస్తున్నాం కదా, వంట పగ్రాలు, అది అద్దిల్లు. మా పెద్ద మనవరాలు, మా చిన్న మనవరాలు కూడా గడ్డి పీకిన గడ్డి తీసుకెళ్ళి పక్కనేస్తుంది. చూడండి, ఆ కో మీద వేసి వస్తుంది. చూసారు అటు పీకుతుందో. ఆ గడ్డి మొత్తం పీకింది తీసుకెళ్ళి అక్కడ కో మీద వేస్తుంది మా చిన్న మనవరాలు. అయిపోయిందండి, చాలా వరకు పీకేసాము. ఇది ఇదంతా స్థలం అండి. ఇప్పుడు నేను చూపించాను కదా మా పెద్దనాన్న అలాంటివి మూడు పోర్షన్లు అండి వరుసగా. అక్కడ ఇంటి ఇంటి ముందే స్థలం ముందే చెరువు, రోడ్డు, రోడ్డుకి ఇద్దరి స్థలం, ఆ దూరంలో చెరువు. ఇది చెరువులోకి వెళ్తానికి మెట్లు అండి. ఇది మా పెద్దనాన్న ఇల్లు. ఇక్కడ నుంచి ఇక వరుస ఇల్లు. ఇవి వచ్చేసి చెరువులోకి వెళ్ళటానికి మెట్లు. ఈ చెరువు ఆనుకొని పక్కనే ఇంకో చెరువు ఉందండి మధ్యలో. దీని పక్కనే ఇంకో చెరువు, అది వచ్చి నీళ్ళ ట్యాంకీ. ఆ ఎదురుగా కనబడేది దుర్గమ్మ గుడి. చెరువుకు ఆనుకొని ఉండిద్దండి, సగం చెరువులోనే ఉంది. ఇది నీళ్ళ ప్లాంట్ అండి. ఇది అక్కడ చాలా షూటింగ్లు తీశారండి, సోమాసగాళ్ళు, దేవత, అవన్నీ ఇంకొక వీడియోలో పెడతాను. ఇక్కడ వచ్చి మసీదు ఉంది. ఇది కట్ట, చెరువు కట్ట అండి. ఇక్కడ చల్లగా ఉండిద్ది. ఆదివారం ఎండాకాలం వచ్చి ఆదివారం వచ్చిందంటే అందరూ కట్ట మీదే. ఈమె ఒక మరదలండి.
మా ఆవిడకి ఫ్రెండ్స్ అనమాట వీళ్ళంతా. అది మీకు పరిచయం చేస్తుంది, బాయ్ చెప్పమంటుంది, సిగ్గుపడుతుంది చెబుతానికి. ఎప్పుడు వస్తారు, ఇల్లు కట్టుకొని ఎప్పుడు వస్తారు అని అడుగుతున్నారు అందరూ. ఇది ఇప్పుడు మేము వచ్చిన రోడ్డు. ఇవన్నీ వరుసగా చెట్లు, భలే ఉండిద్దండి ఎండాకాలం వచ్చిందంటే వాతావరణం. చూడండి, గడ్డి పీకిన తర్వాత కుక్క వచ్చి ఆనందంగా ఆడుకుంటుంది, తోక ఆడిస్తా. మేము వచ్చి చెల్లెలండి, అది ఆ ఇల్లు వాళ్ళదేను. ఏమిందా చూపించా కదా మరదలు సిగ్గుపడుతుందని. మా చెల్లెలు హాయ్ చెబుతుంది, మళ్ళీ సిగ్గుపడి చూడండి. అదిగా ఈమె కూడా ఫ్రెండేను మా ఆడవాళ్ళకి. ఇది వాళ్ళ ఇల్లు. ఇది వచ్చి మా చెల్లెలు వాళ్ళ ఇల్లు. ఆ కూర్చున్న అమ్మాయి వాళ్ళ కోడలు, వాళ్ళ కూతురు అండి అమ్మాయి. చూశారు కదండి మా వీడియోస్. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.